జీవితంలో ఏది శాశ్వతం కాదని నమ్మటం రజనీ స్టైల్. ఎప్పుడూ చాలా సింపుల్ గా ఉండే rajinikanth తాజాగా ఆయన ఫ్యాన్స్ కి మరోసారి షాక్ ఇచ్చాడు. ఇంతకీ సూపర్ స్టార్ ఏం చేశాడు?
Superstar rajinikanth simplicity గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాధారణ బస్ కండక్టర్ సూపర్ స్టార్గా ఎదిగినా ఒదిగే ఉండాలని తన నిరాడంబరతను చాటిన సందర్భాలెన్నో. ప్రేక్షక అభిమానులకే అతడు సూపర్ స్టార్. అతనిలో అతను మాత్రం ఎప్పటికీ శివాజీరావు గైక్వాడనే. కోట్లాది రూపాయలు పారితోషికం తీసుకుంటున్నా, లగ్జరీ జీవితం కళ్ళ ముందు ఉన్నా చాలా సాధారణ జీవితాన్నే ఆయన ఇష్టపడతారు. అతడి డ్రెస్సింగ్ స్టైల్, రోజువారీ జీవితం ఎంతో సింపుల్గా ప్రారంభమవుతోంది. ఆర్భాటాలు, హంగులు అంటే అసలు ఇష్టం లేని స్టార్ అతను. తాజాగా rajinikanth మరోసారి తన నిరాడంబరతను చాటుకున్నారు. తలైవర్ ఎకానమీ క్లాస్లో ప్రయాణిస్తున్న ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. బిజినెస్ క్లాస్లో వెళ్లాల్సిన సూపర్ స్టార్ ఎకానమీ క్లాస్లో వెళ్ళటం ఏంటి అని అంతా షాక్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఆయన సింప్లిసిటీ గురించి తెలుసుకుని కూల్ అయ్యారు. rajinikanth సింపుల్గా ప్యాంట్ షర్ట్లో కనిపిస్తున్నారు. విండో పక్క సీట్లో కూర్చుని ఆకాశంలో అందాలని ఆస్వాదిస్తూ ప్రయాణిస్తున్నారు. తలైవర్ నిరాడంబరతను చూసి నెటిజన్లు సింప్లిసిటీగా బాప్ స్టార్ అంటూ కామెంట్లు పోస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం rajinikanth కథానాయకుడిగా టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది సెట్స్లో ఉంది. ఇటీవలే rajinikanth పోలీస్ యూనిఫామ్ లుక్ కూడా బయటకు వచ్చింది. దీంతో ఆ సినిమాలో rajinikanth పోలీస్ పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా పూర్తయిన వెంటనే లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తన 171వ చిత్రాన్ని పట్టాలెక్కించనున్నారు. ప్రస్తుతం లోకేష్ ఆ సినిమా పనుల్లోనే బిజీగా ఉన్నాడు. ఇంకా సూపర్ స్టార్ పలువురు దర్శకులకు కమిట్మెంట్లు ఇచ్చారు. వాటిని పూర్తి చేయాల్సి ఉందట.